నమస్కారం. ఈరోజు భీమవరం KGRL కాలేజీలో 2025-26 సంవత్సరానికి సంబంధించి అడ్మిషన్స్ కోసం మేము ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. నిజంగా KGRL కాలేజీలో ఈరోజు intermediate, degree, PG, pharmacy, BEd కాలేజీలు అన్నీ కూడా మనకు భీమవరం ఎడ్యుకేషన్ సొసైటీలో సంస్థలుగా వెలుగొందుతూ ఉన్నాయి. ఈరోజు అడ్మిషన్స్ పరంగా చూస్తే రాష్ట్రంలోనే అత్యధికమైన అడ్మిషన్స్ ఉన్న కళాశాలగా మన KGRL college గుర్తింపు పొందింది. అలాగే ఈ సంవత్సరం కూడా మన స్టూడెంట్స్ అలాగే వారి పేరెంట్స్ సహకారంతో ఖచ్చితంగా మళ్ళీ మేము రాష్ట్రంలోనే గొప్ప విద్యా సంస్థగా నిలబెట్టడానికి మా యాజమాన్య సహకారంతో మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అలాగే ముఖ్యంగా మా కళాశాల ప్రెసిడెంట్ శ్రీ కొటికలపూడి గోవిందరావు గారు, అలాగే సెకండ్ కరస్పాండెంట్ శ్రీ మెంటే రామ్మనోహర్ గారు, ట్రెజరర్ శ్రీ గన్నాబత్తుల శ్రీనివాస్ గారు, అలాగే ఇతర జీబీ మెంబర్లు, మా ప్రిన్సిపల్స్, డైరెక్టర్స్, మా స్టాఫ్ సహకారంతో ఈరోజు నిజంగా మా ఒక KGRL ఫ్యామిలీగా మేము ఫీల్ అవుతూ ఉంటాం. ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే మన KGRL కాలేజీలో ఎక్కువగా చాలామంది మా స్టాఫ్ అంతా కూడా most experienced and qualified faculty members, అలాగే అధునాతనమైనటువంటి ల్యాబొరేటరీస్, డిజిటల్ లైబ్రరీ, విశాలమైనటువంటి ఆట స్థలం, అలాగే జిమ్, అలాగే ఇటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా స్టూడెంట్స్కి మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా మా కళాశాలలో క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్కి హయ్యెస్ట్ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా దీంట్లో మా యాజమాన్యం ఎప్పటికప్పుడు మమ్మల్ని కంట్రోల్ చేస్తూ, అలాగే ఏదైనా కూడా మేము ఫెసిలిటీస్ అడిగిన వెంటనే వాళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఈరోజు మా కళాశాలని చాలా గౌరవప్రదంగా, చాలా ఉన్నతంగా తీర్చిదిద్ది మా స్టూడెంట్స్కి కూడా అలాగే క్యాంపస్లోనే ప్లేస్మెంట్స్ ఇచ్చే విధంగా, అంటే ప్రతి స్టూడెంట్ జాయిన్ అయిన ప్రతి స్టూడెంట్కి కూడా క్యాంపస్లోనే ప్లేస్మెంట్ సెల్ ద్వారా ఉద్యోగాలు ఇచ్చి సర్టిఫికేట్తో పాటు ఉద్యోగంతో కూడా పంపించాలని మా కళాశాల యాజమాన్యం మా తాపత్రయం. అటువంటి దాంట్లో భాగంగా ఈరోజు మేము స్టూడెంట్స్ని మా పిల్లల్లాగా ఫీల్ అవుతూ, స్టాఫ్ అంతా కూడా మేమంతా కూడా ఒక ఫ్యామిలీగా ఫీల్ అవుతూ అటువంటి ఎన్విరాన్మెంట్ KGRL కాలేజీలో మేము క్రియేట్ చేయడం మూలంగానే ఈరోజు ఇటువంటి ఉన్నతమైనటువంటి కళాశాలగా మళ్ళీ మా కళాశాల పేరు తెచ్చుకోవడానికి దోహదపడిందని నేను భావిస్తూ ఉన్నాను. అందించడంతో పాటు మా స్టూడెంట్స్లో కూడా స్పోర్టివ్నెస్, అలాగే ప్రతి దాంట్లో కూడా కార్యక్రమాల్లో మా స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసి మంచి మంచి ప్రైజులు కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మన స్టూడెంట్స్ని నేషనల్ లెవెల్లో, మన రాష్ట్ర స్థాయిలోనే కాకుండా నేషనల్ లెవెల్లో కూడా కాంపిటీషన్స్కి పంపించి ఈ సంవత్సరం మేము చాలా ప్రైజులు విన్ అవ్వడం జరిగింది. అటువంటి స్టూడెంట్స్ని అందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తున్నటువంటి వారి తల్లిదండ్రులకి, స్టూడెంట్స్కి, అలాగే ఇతర పెద్దలకి, అలాగే ముఖ్యంగా మీడియా ప్రతినిధులకి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ముఖ్యంగా మనకి ఇక్కడ డిగ్రీలో మాకు మేజర్ సబ్జెక్ట్స్, మైనర్ సబ్జెక్ట్స్ ప్రతి కోర్సును మేము ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే పీజీ కోర్సులకు సంబంధించి 10 పీజీ కోర్సులతో MA English, MSc mathematics, MSc physics, MSc biochemistry, MSc microbiology, MSc electrical chemistry, MSc organic chemistry, MSc aquaculture, MCA, MBA కోర్సులతో పాటు బీఫార్మసీ, ఎంఫార్మసీ, డిఫార్మసీ, అలాగే ఇంటర్మీడియట్, బీఈడి ఇటువంటి కోర్సులన్నింటితో మన KGRL కాలేజీ భీమవరం ఎడ్యుకేషన్ సొసైటీలో మనం చాలా అత్యంత వైభవపేతంగా మనం రన్ చేయడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా నేను విద్యార్థులకి అప్పీల్ చేసేది ఏంటంటే, ఒకసారి KGRL కాలేజీని ఒకసారి విజిట్ చేయండి, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అది చూడండి, ఫ్యాకల్టీ చూడండి, అన్నీ చూసి ఇక్కడ జాయిన్ అవ్వమని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అందరికీ నమస్కారం.